అనుభవించాడు. రామయ్యను నమ్ముకున్న రామదాసుకు ఎందుకిన్ని కష్టాలు అనే ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు సమాధానమేంటి?
కష్టాలు సుఖాలు అనేది ఒకరు నమ్ముకుంటే వచ్చేవి, నమ్ముకుంటే పోయేవి కూడా కావండి. అవి పురాకృత ఫలాల ప్రకారం వస్తూ ఉంటాయి. అయితే యోగులు మహాత్ములు కూడా వాళ్ళు చేసే ఆరాధనలు ఈ జీవితంలో వచ్చే కష్టాల నుంచి బయటపడాలని చేయరు. పరమాత్మ యొక్క కారుణ్యం కోసం ముక్త్యర్థం మాత్రమే చేస్తారు. అందుకే వాళ్ళ కష్టాలను సహించేటువంటి శక్తిని కూడా పొందుతారు. భగవంతుడు ఆ విధంగా అనుగ్రహిస్తాడు. అంతేగాని ఆరాధించడం వల్ల కష్టాలు రావు. కానీ భక్తితో ఆరాధించే వారిని కష్టాలు తట్టుకునే శక్తి భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. అలా తట్టుకుంటే వాళ్ళ యోగం పక్వం అవుతుంది. బంగారం కూడా కాలితే కానీ వన్నె రాదంటారు కదా. అందుకే యోగం ద్వారా సుఖదుఖాల సహిష్ణుత ఏర్పడుతుంది. దాని ద్వారా భక్తి పక్వం అవుతుంది. అదే కష్టం వచ్చినా కూడా భగవంతుని విడిచిపెట్టకుండా ఉండటం అనేది నిజమైనటువంటి భక్తి. ఆ భక్తి మనకి ఉదాత్త భక్తి కింద కనబడుతుంది. అది మనకి రామదాసులో గోచరిస్తుంది. అదే రామదాసు ఈ కీర్తనలో చాలా ఆర్తిగా అద్భుతమైన పదాన్ని ఇచ్చాడు. తెలుగువారికి తెలుగు జాతీయత ఇమిడిపోయేటట్టు పలుకే బంగారమాయన అనే మాట చాలా చక్కని వ్యక్తీకరణ. అంటే నువ్వు పలకడం కూడా అరుదైపోయింది స్వామి అంటూ చెప్తూ ఒక ఇసుకలో పొరలాడినటువంటి ఉడత భక్తిని కరుణించావు అని తెలుసుకుని ఉడతనే అనుగ్రహించిన వాడివి నన్ను అనుగ్రహించవా శరణాగతుడును అంటూ ఆర్తిగా చెప్తూ రామకథ స్మరణ చేశారు. ఇప్పటికీ మన స్మరణలో ఉండిపోయాడు రామదాసు. అలా నిష్కామ భక్తితో తరించినటువంటి మహానుభావుడు. రామాలయం కట్టడమంతా కూడా ఒక యోగముగా రామార్పణంగా చేసిన వాడు కనుక తపస్సు అన్నాక కష్ట సహిష్ణుత కూడా అవసరమే. అంటే కష్టాన్ని సహించడం కూడా అవసరమే, తపస్సులో భాగం. అది ఏమైనప్పటికీ కూడా రామచంద్రమూర్తి అనుగ్రహానికి పాత్రుడయ్యాడు. రామానుగ్రహంతో ఆయన కీర్తనలు మనకు లభించాయి. ప్రతి కీర్తనలో రామకథా స్మరణ, రామ సాక్షాత్కార.